హీరో గారితో ఇంతకుముందు ఒక సినిమా చేశా, it's my love story అని. ఇది నాకు హీరో గారితో రెండో సినిమా. ఇందులో మంచి క్యారెక్టర్ చేసా. వెన్నెల కిషోర్ అలీ గారు మా గురువు గారు, అంటే క్యారెక్టరేషన్ పరంగా అలీ గారు గురువు గారు. ఇది ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. 100% బిస్కెట్ వేస్తున్నాం చూడండి, అది క్రీమా కాదా అని తెలుస్తుంది.
అనిల్ గారు who gave me this great opportunity, really చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చారు. అండ్ ఈవెన్ అరవింద్ గారితో నాకు చాలా ఎమోషనల్ కెమిస్ట్రీ ఉంది. అంతకుముందు it's my love స్టోరీలో అతన్ని ప్రేమించాను. ఈ సినిమాలో కేవలం స్నేహంతోనే ఆపేశాను, బాగోదని. సో ఆ ప్రేమించే కెమిస్ట్రీని డింపుల్కి అప్పచెప్పాను. సో డింపుల్ కూడా డింపుల్ కపాడియా లాంటి పెద్ద హీరో కావాలని కోరుకుంటూ, Arvind Krishna కూడా రాజేష్ ఖన్నా లాంటి పెద్ద హీరో కావాలని కోరుకుంటున్నాను. తాగుబోతు రమేష్ ఆల్రెడీ పెద్ద అయిపోయాడు, వాడి గురించి చెప్పనక్కర్లేదు. So wishing all the best to the whole team and thank you for this opportunity.
అందరికీ నమస్కారం. చాలా ఆనందంగా ఉంది. మనందరం ఏదో ఒక సందర్భంలో ఎవరికో బిస్కెట్ వేసే ఉంటాం, లేకపోతే ఎవరో వేసిన బిస్కెట్ ఖచ్చితంగా తినే ఉంటాం. సో ఈ బిస్కెట్ సినిమా ప్రపంచంలో ఉన్న బిస్కెట్ లవర్స్ అందరికీ అంకితం చేస్తున్నాం. బిస్కెట్ వేస్తారా తింటారా మీరు నిర్ణయించుకోండి. అనిల్ గోపిరెడ్డి గారు ఈ సినిమాకి ఇవాళకి హీరో ఆయనే. Story, screenplay, direction and music, lyrics, it's not a joke అండి, it's not a biscuit. ఆయన చాలా చాలా కష్టపడ్డారు అండ్ నన్ను చాలా బాగా చూపించారు. So thank you so much sir. మా producers very very passionate and thank you sir, నా పైన నమ్మకం పెట్టి సినిమా తీసినందుకు. మా సినిమాటోగ్రఫర్ జయపాల్ అన్న, thank you so much, నన్ను చాలా బాగా చూపించారు. మా ఎడిటర్ గారు, ఆయన మీద నాకు బాగా కోపంగా ఉంది. నేను కొన్ని మంచి ఎక్స్ప్రెషన్స్ ఇస్తే అన్నీ కట్ చేసేసారు ఆయన. పర్లేదు, I think it's come out well.